ఏమన్నా అనుకోవచ్చు మీడియా ప్రతి మీడియాకి ఏ కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే యా శత్రుత్వ వద్దు ఫ్రెండ్లీగానే నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిర్వహించకపోతే పట్టాల మీద పండుపెట్టే కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వాడిని రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కకుంటే ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంగోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక్కి నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసినా అని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి నేను కబ్జా చేస్తే మాత్రం తల వంశిత కబ్జా చేయకపోతే తల్లి ఎత్తుకొని నడుస్తా మీరు ఎవరైనా అడిగేదంట్లుంటే అడగండి ఏమితే ధైర్యం చెప్తున్నాడు కబ్జా చేసినాడా చేయలేదా మరి ఎంతమందిని పట్టాల మీద పండుపెట్టినారనేది న్యూస్ లో వస్తుండదు ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో మా నాయకులతో మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం ఏమో బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో ఉన్నారు నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు గాని ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేసుకున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బిజెపి నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి ఎమ్మెల్యే మీరు కదా మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా అన్న మీ పరిపాలన నేను తమ్ముడు రోజుల రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను